ఇక హౌస్లో ఇప్పటికే డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే పెట్టేశారు. హౌస్లోని రతిక ఎలిమినేషన్ అనేది ఒక షాకింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక రతిక ఎలిమినేట్ అవుతూ ఉండగా బెస్ట్ అండ్ వరస్ట్ ఎవరెవరో చెప్పాలి అంటూ హౌస్మేట్స్ కోసం అడగ్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయాన్ని ఇస్తూ పల్లవి ప్రశాంత్ కోసం కూడా మాట్లాడుతూ ప్రశాంత్ అన్నిట్లో బెస్టే, కానీ శివర్ణ జపం తప్ప పెద్దగా హౌస్మేట్స్ ఎవరితో కలవడు, అదొకటే మైనస్, అందుకే నేను మైనస్ అని చెప్తున్నా అంటూ రతిక అయితే షాక్ ఇస్తుంది. సర్లేండి సార్, రతికకి నేను ఏం చేసినా నచ్చను, నాలో అన్ని తప్పులే చూపిస్తుంది అంటూ పల్లవి ప్రశాంత్ కూడా ఘాటుగా సమాధానం చెప్తాడు. ఇక హౌస్లో ఉన్నన్ని రోజుల నుండి కూడా ప్రశాంత్ రతికలకి ఏమాత్రం బాండింగ్ సరిపోలేదని చెప్పొచ్చు. పల్లవి ప్రశాంత్ మొదట్లో రతికని చాలా ఇష్టపడినప్పటికీ రతిక వేసిన చేష్టలకి అయితే ప్రశాంత్ పూర్తిగా తనకి దూరం అయిపోయాడు. మరోసారి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన తర్వాత కూడా ప్రశాంత్తో మళ్ళీ నెగిటివ్గానే పెట్టుకుంటూ వచ్చేసింది, తనని నామినేట్ చేస్తూ తన తప్పుల్ని చూపిస్తూ. ఇలా ఫైనల్గా హౌస్ నుండి అయితే ఎలిమినేట్ అయిపోవడం జరిగింది.